హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెన్షనర్లకు సంబంధించి ట్రెజరీస్ మరియు అకౌంట్ శాఖ ఒక కీలకమైన సర్క్యులర్ని జారీ చేసిందండి. ఈ అత్యంత ముఖ్యమైన సమాచారం ఏంటో ఈ సర్క్యులర్లో పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక ఏపీ ప్రభుత్వం యొక్క ట్రెజరీస్ మరియు అకౌంట్ శాఖ వారు లైఫ్ సర్టిఫికేట్ అంటే సమర్పణపై తాజాగా ఒక సర్క్యులర్ మెమోని విడుదల చేశారండి. ఈ ఉత్తర్వులను నవంబర్ 26, 2025న విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు 2026వ సంవత్సరంకి సంబంధించిన తమ వార్షిక ధృవీకరణ సర్టిఫికెట్లను తప్పనిసరిగా జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లోనే అందజేయాలని సూచనలు అయితే జారీ చేశారండి. లైఫ్ సర్టిఫికెట్లను పెన్షన్ల నుండి కేవలం ఈ క్రింది పరిమితులు మాత్రమే సేకరించాలని Treasury కార్యాలయం కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయండి. వాటిలో ముఖ్యంగా పెన్షనర్లకు సరైన సమాచారం అందించి వారు అసౌకర్యాలకు గురి కాకుండా చూడవలసిందిగా Treasury అధికారులకి స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యాయండి. ఇక ముఖ్యంగా పై కాల పరిమితి గురించి పెన్షనర్స్ అసోసియేషన్లకు కూడా తెలియజేయాలి. ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం చేయాలి. కార్యాలయం వద్ద ఏర్పాటు చేయడం జరిగిందండి. జిల్లా Treasury కార్యాలయాలు, డివిజనల్ Treasury కార్యాలయాలు మరియు సబ్ Treasury కార్యాలయాల వద్ద బోర్డులు మరియు బ్యానర్లు ఏర్పాటు చేయాలని ఆదేశించడం జరిగింది. కొందరు పెన్షనర్లు ఇంకా గతంలో ఉన్నట్లుగానే నవంబర్ మరియు డిసెంబర్ నెలల్లో లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వవలసిందిగా తప్పుగా భావిస్తున్నారని అధికారులచే గమనించబడిందండి. ఇక ఈ గందరగోళాన్ని పూర్తిగా నివారించడానికే దీర్ఘకాలిక ప్రచారం అవసరమని Treasury శాఖ భావించింది. ఈ విషయాన్ని అత్యంత ప్రాముఖ్యతతో మరియు అత్యవసరంగా పరిగణించాలని డైరెక్టర్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ శ్రీ నేతల మోహన్ రావు గారు సూచించారండి. ఇక స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ కూడా ఈ విషయంలో ముందుకైతే వచ్చింది. ఇక అసోసియేషన్ అధ్యక్షుడు డి వెంకటేశ్వర్లు మరియు సెక్రటరీ జనరల్ ప్రభుదాస్ గారు మాట్లాడుతూ ఈ ఉత్తర్వుల మేరకి అధికారులు పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని మరియు పత్రికా ప్రకటన కూడా ఇవ్వాలని అభిప్రాయపడ్డారు. ఇక రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాలోని అసోసియేషన్ కార్యాలయాలు మరియు 300 తాలూకా మండల యూనిట్ కార్యాలయాల్లోని బాధ్యులు బయోమెట్రిక్ లేదా ఫేషియల్ యాప్ ద్వారా లైఫ్ సర్టిఫికెట్లు జారీ చేయడానికి తగు ఏర్పాట్లు తీసుకోవాలని సూచించారండి. ఈ సేవలను పెన్షనర్లకు ఉచితంగా అందించాలని రాష్ట్ర అధ్యక్షులు సూచనలు చేశారు. ఇక పెన్షనర్లందరూ కూడా ఈ కొత్త గడువును గమనించి తమ లైఫ్ సర్టిఫికెట్లని తప్పకుండా జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లోనే సమర్పించాలని డిటిఏ వారు విజ్ఞప్తి చేస్తున్నారండి. మరి మీకు ఈ లైఫ్ సర్టిఫికెట్టు ఖచ్చితంగా సమర్పణకు సంబంధించి బయోమెట్రిక్ సదుపాయాలు ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు కార్యాలయం దగ్గరకైనా వెళ్ళి మీరు సమర్పించవచ్చు, లేదా ఇంటి నుండే మీకు డిజిటల్ మొబైల్ ఉన్నట్లయితే దాని ద్వారా అయినా సమర్పించవచ్చు, లేదా బ్యాంక్లో సమర్పించవచ్చు. ఖచ్చితంగా సమర్పించడం అనేది ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా బయోమెట్రిక్ లేదా ఫేషియల్ యాప్ లేదా లైఫ్ సర్టిఫికెట్లు జారీ చేయడానికి తగు ఏర్పాట్లు చేసుకోవాలని అయితే పెన్షన్లకు సూచించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలండి ఈ విషయాన్ని. మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి, ఈ వీడియోని మీరు లైక్ చేయడం వల్ల మరింత మంది పెన్షన్లకు చేరువ అవుతుందండి. ప్రతి పెన్షనర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.